వృషభ రాశి వారికి లాభస్థానంలో శని, దశమ స్థానంలో రాహువు, ఈ వృషభ రాశిలో శుక్రగ్రహ సంచారము, ద్వితీయ స్థానంలో రవి గురుగ్రహ సంచారము, తృతీయంలో బుధుడు, చతుర్థ స్థానంలో కుజుడు కేతుగ్రహ సంచారం ఉన్నది. ఇంట్లో స్వల్పమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. మీరన్న మాట ఎవరు పట్టించుకోకపోవడము, అంత ఆదరణ లేదు, నేను చెప్పే సలహాలకు కానీ సూచనలకు కానీ మాటలు ఎవరు లెక్క చేయటం లేదు, అనవసరంగా వాళ్ళు సమస్యల్లో ఇరుక్కుంటారు, రేపొద్దున మళ్ళీ ఆ సమస్య నేనే తీర్చవలసి వస్తుంది. ఈ రకమైనటువంటి అప్రశాంతమైన వాతావరణము, ఆందోళన కలిగించే వాతావరణమే ఎక్కువగా ఉంటుంది. కొంతమంది ఇంట్లో వాళ్ళు తీసుకునే నిర్ణయాలకు మీరు ఏకీభవించలేనటువంటి పరిస్థితులు, ఆ యొక్క వాతావరణమే ఎక్కువగా ఏర్పడుతుంది. ఉద్యోగ సంబంధమైన సమస్యలు అధికంగా ఏర్పడతాయి. ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా నా పుట్టిల్లుంది కదా, మా వాళ్ళు ఉన్నారు, అండదండగా నిలబడతారు, ఏదో ఒక విధంగా మనం చక్కబెట్టచ్చు అని అనుకున్న వ్యవహారాలలో తారుమారయ్యే విధంగా ఉంటుంది. అక్కడ ఉన్నారు, ఉదాహరణకి ఉద్యోగం చేజారింది, ఇక్కడ పొలము స్థలము ఉంది, మన వాళ్ళ దగ్గరే డాక్యుమెంట్లు ఉన్నాయి, అప్పుడు పరిస్థితులు బాగున్నాయి, మనం కొన్ని కొనుగోలు చేశాము, ఇప్పుడు పరిస్థితులు తారుమారయ్యాయి, కాస్త అమ్మి పెట్టి సొమ్ము పంపించమనంటే ప్రస్తుతానికి మంచి ధర లేదు, మంచి వాళ్ళు లేరు, కొనుక్కునే వాళ్ళు లేరు, ఇక్కడంతా వ్యవహారాలు స్తబ్దుగా ఉన్నాయి. ఈ రకమైనటువంటి నాన్చుడు మాటలు ఎటు తేల్చుకోలేనటువంటి పరిస్థితులకు కారణం అవుతుంది. అంటే ఆ వ్యక్తి చెడ్డ మనిషా కాదు, మనకు మంచే చేశారు, కానీ అవసరానికి ఈ రోజున మాత్రం ఆదుకోలేని పరిస్థితిలో ఆస్తిపాస్తులు ఉండే అవకాశం ఉంటుంది. దూర ప్రయాణాలు, ఆకస్మిక ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. స్థానం మారి ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలలో కూడా అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. ఈ వారం స్త్రీలకు కార్యాలయంలో అనుకోనటువంటి విధంగా కొన్ని కొత్త సమస్యలు వచ్చి పడే విధంగా ఉంటుంది. మీరంటే గిట్టనటువంటి వ్యక్తులే ఎక్కువగా ఉండటం, మీ విషయాలన్నీ తెలుసుకోవడము, మీ రహస్యాలన్నీ తెలుసుకోవడము, మళ్ళీ ఇవన్నీ వాళ్ళ వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం వాడుకొని మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది.
వాహన రీత్యా జాగ్రత్తలు అవసరం. సెల్ఫ్ డ్రైవింగ్ చేసేవాళ్ళు తగు జాగ్రత్తలు పాటించండి. వీలైతే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ని ఆప్ట్ చేయగలిగితే అన్ని విధాలా మంచిది. కొత్త వాహనాన్ని కొనుగోలు చేయాలన్న ఆలోచనలు కలిగి ఉంటారు. అడ్వాన్స్ బుకింగ్లు లేదా ప్రీపేమెంట్ చేయాలన్న రీత్యా ఆలోచనలలో నిమగ్నమై ఉంటారు. చేసే ప్రతి పనిలోనూ కార్యక్రమంలోనూ దైవ బలాన్ని కలిగి ఉంటారు. దైవ ఆధ్యాత్మిక సంబంధమైన అంశాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. వృత్తిరీత్యా వ్యాపార రీత్యా అధికంగా శ్రమిస్తారు. చెయ్యాలి, ఇంకాస్త కష్టం చెయ్యాలి, ఇంకాస్త పని చెయ్యాలి అన్నట్టుగా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉంటుంది. ఒత్తిడి కలిగిస్తున్నటువంటి వాతావరణం ఉంటుంది. ప్రతిఫలాలు మాత్రం కాస్తంత ఆలస్యంగా వస్తాయి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు నూతన అవకాశాల కోసం చేసే ప్రయత్నాలు అనుకూల దిశలో ఉంటాయి. విదేశాల నుండి, దూర ప్రాంతాల నుండి మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. ప్రత్యేకంగా మిమ్మల్ని పిలుస్తూ కొన్ని ఇన్విటేషన్లు, అప్లికేషన్లు రావటం అనేది మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. ఈ వారం వృషభ రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 2. ప్రతిరోజు నవగ్రహ స్తోత్ర పారాయణ చెయ్యండి. చదువుల రీత్యా ఆటంకాలు ఎదురవుతూ సరిగ్గా చదువుకోలేక సతమతమవుతున్న వారు హయగ్రీవ స్తోత్రాన్ని ప్రతిరోజు చదవటం కానీ వినటం కానీ చెయ్యండి. రాబోయే గురు పౌర్ణమి రోజున మీ గురువు గారిని సేవించుకోగలిగితే అన్ని విధాల శుభ ఫలితాలు సంప్రాప్తిస్తాయి. విద్యాబుద్ధుల కోసం ప్రత్యేకంగా రాబోయే శ్రావణ మాసంలో శ్రీ గణపతి పాశుపత హోమాన్ని జరిపించండి. అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. మెడలో శక్తి డాలర్ని ధరించండి.